హాయ్ వ్యూయర్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు ఈ మోడల్ బ్లౌజ్ ఎలా కుట్టాలనేది చూపిస్తున్నాను. దానికోసం ముందు డిజైన్ని ట్రేస్ చేసుకుని అందులో కుందన్స్ ఉన్న పార్ట్ని గ్లూతో కుందన్స్ అంటించుకుంటున్నాను. ఇందులో నెమలి బాడీకి స్టెమ్ స్టిచ్ యూజ్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా లైన్స్ కుట్టుకుని ఉంచుకోవాలి. సూది కింద నుంచి పైకి వచ్చిన తర్వాత ఒక గీతకి మన ఎడం చేతి వైపు వచ్చి అదే సూదిని ముందు రైట్ సైడ్కి రావాలి. ఇలా ఒక ముడెల్లే పడుతుంది. అట్లా అన్నీ చివరల వరకు వచ్చిన తర్వాత లాస్ట్కి సూది గుచ్చిన తర్వాత ముడివేయటం కానీ తెంపటం కానీ చేయకూడదు. మళ్ళీ యథావిధిగా మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి రావాలి. అక్కడి నుంచి మళ్ళీ ఇదే విధంగా కుడుతూ మొత్తం లైన్ అంతా ఫిల్ అయ్యే వరకు ఈ విధంగానే కుట్టుకోవాలి. మీరు వీడియోలో శ్రద్ధగా చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. బాడీని 2 కలర్స్తో ఫిల్ చేస్తున్నాను. మొదటిది బ్లూ కలర్, రెండవది గ్రీన్ కలర్. బ్లూ కలర్ కలిసిపోయినట్టుగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా చూపించట్లేదు. గ్రీన్ కలర్ది ఎలా కుట్టాలో చూడండి. ఒక లైన్ కుట్టడం అయిపోయిన తర్వాత రెండో లైన్ కూడా కుట్టడం అయిన తర్వాత ఆ రెండింటిని దగ్గరగా జరుపుకోవాలి. ఇలా జరపటం వల్ల ఖాళీ అనేది మీకు కనపడకుండా ఉంటుంది.
వీడియోలో చూపిస్తున్నట్లుగా మన చేతి గోరుతో నెమ్మదిగా దగ్గరగా జరుపుకోవాలి. దీనివల్ల లైన్ బై లైన్కి మధ్యన అనేది ఖాళీ ఉండకుండా దగ్గరగా కుట్టు ఉండటం వల్ల నీట్గా అనిపిస్తుంది. వీడియోలో చూస్తున్నారుగా, చివరి వరకు ఇదే విధంగా కుట్టుకుంటూ రావాలి. ఒకవేళ ఒక లైన్ పూర్తిగా అయిపోయినా మళ్ళీ తర్వాత ఉన్న లైన్ దగ్గర నుంచి మళ్ళీ యథావిధిగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, కుట్టు అనేది ఎంత నీట్గా ఉంటుందో, మిషన్ కుట్టిల్లే ఉంటుంది. ఇది విడిలిపోవటం కానీ దారం పోవటం కానీ జరగదు. దీన్ని నేను చైన్తో బోర్డర్ అంతా అంటిస్తున్నాను. దీనికి మనం బోర్డర్కి కుట్టడం అనేది అంతగా నిండు రాదు. గొలుసు కానీ లేదంటే స్టోన్ చైన్ కానీ అంటిస్తేనే అందంగా ఉంటుంది. ఇక్కడ నేను నార్మల్ చైన్ స్టిచ్ అంటే గొలుసు కుట్టు ఉపయోగించి ఈ కాడలు ఆకులు అనేవి కుట్టాను. నేను అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చూపించాను ఎలా గొలుసు కుట్టు వేయాలి అనేది. ఒక్కసారి చూడండి.
ఇక్కడ స్టోన్స్ మధ్య నేను గీతలుగా దారంతో కుట్టుకున్నాను. మరీ ఖాళీగా బోరుగా అనిపించకూడదు. ఇది ఒక రకమైన మామూలుగా దారం గుచ్చి కొంత దూరంలో మళ్ళీ కిందకి గుచ్చటం, ఇంత ఇందులో కుట్టేదంటూ ఏముండదు. ఇది కొంచెం అందంగా అనిపిస్తుంది, నేను ట్రై చేశాను. లేదు అనుకుంటే మామూలుగా అయినా వదిలేయవచ్చు. చూసారుగా, ఎంతో సులువైన నెమలి డిజైన్ని స్టెమ్ స్టిచ్ ఉపయోగించి అందంగా ఎలా కుట్టుకోవచ్చో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా తొందరగా వస్తుంది, నీట్గా వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురికి.